అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, పెద్దలు గౌరవనీయులు Mudragada Padmanabham గారు kapu జాతికి ఒక ఐకాన్. ఆయన ఆయన గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఈ మధ్య నేను నిన్న రాత్రి ఒక వీడియో చూడటం జరిగింది, కొంతమంది కామెంట్స్ పెట్టడం. ఆయన జనసేన పార్టీలోకి రావడానికి నిర్ణయించుకోవడానికి వార్తలు వస్తే ఆయన నానా రకాలుగా కొంతమంది మాట్లాడుతున్నారు. అది చాలా తప్పు అంటున్నాను. ఎందుకంటే ఈ రోజున పద్మనాభం గారు అనే వ్యక్తి kapu జాతి కోసం ఆయన చేసిన సేవలు సేవలు అంటే ఏంటంటే ఆ జాతిని బాగు చేయాలి, రిజర్వేషన్ రావాలనే ఉత్సాహంతో ఒక పట్టుదలతో తను పదవిలో ఉండి కూడా తన పదవిని సైతం లెక్క చేయకుండా ఆయన ఆ రోజున్న అధికారంలో ఉన్న తన అధికారంలో ఉన్న పార్టీలో ముఖ్యమంత్రులను కూడా ఎదిరించి ఉద్యమం చేయడం జరిగింది. ఆ ఉద్యమం తర్వాత ఇంతవరకు ఆయనకి కేవలం kapu ముద్ర పడింది కాబట్టి చాలాసార్లు ఆయన ఓడిపోవడం జరిగింది, నష్టపోవడం జరిగింది కూడా. ఎందుకంటే మరి తెలుసో తెలియకో కొంతమంది చాలా దారుణంగా మాట్లాడితే నాకు బాధ అనిపించి ఇది చేస్తున్నాను. ఆయన వ్యక్తిగత ఆయన ఇష్టం, ఆయన ఏ పార్టీకి వెళ్తాడో రాజకీయ నాయకుడు నుంచి ఉద్యమం చేశాడు కాబట్టి ఆయన ఇష్టం అది. ఇవాళ రేపు చూస్తున్నాం ఎవరు ఏ పార్టీకి వెళ్ళిపోతున్నారు, అన్ని కులాల వాళ్ళు వెళ్ళట్లా. ఇవాళ కమ్మోళ్ళు ఎంతమంది వెళ్ళిపోతున్నారండి? వాళ్ళు ఏం తిడుతున్నారా? కమ్మోళ్ళు అందరూ కలిసి బూతులు తిడుతున్నారా? ఇది తప్పు. వ్యక్తిగతంగా ఆయన ఇష్టం ఏ పార్టీలో ఉన్నా కానీ. తర్వాత ఒక ఒకళ్ళు మాట్లాడుతూ ఒక డిబేట్లో Mudragada Padmanabham అనే వ్యక్తి చనిపోతే బాగుండేది దీక్ష చేసి మా అందరు రిజర్వేషన్లు వచ్చేవాళ్ళు. అది చాలా తప్పు. ఎందుకంటే అది అసలు పెద్ద ఆయనే మనందరి కోసం దీక్ష చేస్తే ఆయన చచ్చిపోవడం అంటే ఏంటి? ఆయన ఏమైనా మనందరం డబ్బులు ఇచ్చి ఉద్యమం చేయమన్నావా? లేదు, మనం చేయమని వెంటబడ్డామా? ఆయనకి అనిపించింది జాతి మీద ప్రేమ వచ్చింది. తర్వాత ముఖ్యంగా ఏంటంటే ఇవాళ Mudragada Padmanabham గారితో పాటు నేను తుని ఉద్యమం చేయడం జరిగింది. మరి ఆ రోజు చాలా నష్టపోయాం. ఈ మధ్య నేను ఆయన కలవడం జరిగింది. అందరూ రకరకాల గతంలో ఆయన రాసిన లెటర్ వలన రకరకాలుగా ఆయన్ని నానా మాటలు అన్నారు. నాకు బాధ అనిపించిందండి. సరే, వారిని ఈ మధ్యకాలంలో నేను కలిస్తే నాకు కొన్ని విషయాలు తెలిసి అంతర్గతంగా. ఇవాళ ఆయన వ్యక్తిగత వ్యాపారాలు నష్టపోయి ఉద్యమం తర్వాత దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు బ్యాంకు వాళ్ళు ఆయన ప్రాపర్టీస్ ఆక్షన్కి నోటీస్ ఇచ్చారు. తెలుసా ఎవరికన్నా? చాలామంది ఆయన డబ్బులు తీసుకున్నాడని, లేదంటే అమ్మేసుకున్నాడని. ఇది చాలా తప్పు అండి. ఇది నిజం. ఇది రకరకాలు అనుకోవచ్చు. అలాగే మరి మన ఛానల్ నష్టపోయి ఆ ఉద్యమంలో నేను ఇబ్బందులు పడి మన ఎంప్లాయీస్ రోడ్లు పాలయ్యి నా మీద తర్వాత వ్యక్తిగతంగా ఒక సామాజిక వర్గం వాళ్ళు నేను ఛానల్లో అభివృద్ధి చెందుతున్నానని ఇతర ఛానల్స్లో నా మీద చాలా బ్యాడ్గా నా మీద వార్తలు వేసినప్పుడు మరి ఇప్పుడు మాట్లాడేవాళ్ళు ఎవరు రాలేదేంటి?
అయ్యో మీరు ఉద్యమం చేశారు, మా కోసం ఛానల్ పెట్టారు, కాపుల కోసం అంకితం చేశామన్నారు, మీరు నష్టపోయారు, మేమన్నా సహాయం చేయాలా అని కనీసం అయ్యో అని సింపతి కోసం కూడా నా మీద దుష్ప్రచారం జరిగినప్పుడు కొన్ని ఛానల్స్ వాళ్ళు నా మీద చాలా దారుణంగా అసత్యాలు టెలికాస్ట్ చేసినప్పుడు ఈ మాట్లాడిన వాళ్ళందరూ ఏమైపోయారు? కాబట్టి దయచేసి kapu నాయకులుగా ఉద్యమం చేసిన వాళ్ళని నిస్వార్థంగా చేసిన పద్మనాభం గారిని అలా మాట్లాడడం చాలా బాధ కలుగుతూ ఎవరు కూడా ఆ మాట మాట్లాడద్దండి. తర్వాత జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు సీఎం అయ్యే ఉద్దేశంతో అందరినీ కూడగట్టుకుంటుంటే మరి ఈ రోజున Mudragada Padmanabham గారు లాంటి వాడిని అట్లా అన్నారంటే మరి మిగతా వచ్చేవాళ్ళు ఎందుకు వస్తారు పార్టీలోకి? మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి దీన్ని కొంచెం సరి చేసుకొని ఎవరైతే ఈ మాటలు మాట్లాడారో వాళ్ళందరూ కూడా కొద్ది కంట్రోల్ చేయాలని, తద్వారా ఈ kapu జాతి మనతో పాటు కలిసి వచ్చే బడుగు బలహీన వర్గాల వారికి రాజ్యాధికారం రావాలని మన కోరిక. మరి ఆయన వ్యూహం ఏంటో మనకు తెలియదు కదా. పవన్ కళ్యాణ్ గారు వ్యూహం మనకు తెలియదు. తెలియనప్పుడు ఆయన నమ్మి మనం ఫాలో అవటమే, వెళ్ళేవాళ్ళు. ఇష్టం లేదు నోరు మూసుకుని కూర్చోవాలి. అంతేగాని పెద్ద పెద్ద మహానాయకులను పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం చాలా బాధ. దయచేసి పద్మనాభం గారి విషయంలో ఎవరు కూడా ఇక నుంచి నోరెత్తి ఆయన్ని మాట్లాడితే మీరు జాతి ద్రోహులుగా పిలువబడతారని తెలియజేసుకుంటున్నాను. సారీ పద్మనాభం గారు, మీ గురించి మాకు అన్నీ తెలుసు. తెలిసి కూడా మేము ఇలాంటి మాటలు వింటున్నప్పుడు ఏమీ అనలేక మేము బాధపడుతున్నాం. ఈ జాతికి మీరు చేసిన సేవలు చిరస్థాయిగా నిలిచిపోవాలని, మంచి నిర్ణయం తీసుకోవాలని మీ ద్వారా అందరికీ మేలు కలగాలని కోరుకుంటున్నాం. Thank you very much అండి. అందరికీ నమస్కారం.